శని యొక్క సంచారం ప్రతి రాశిపై ప్రత్యేక ప్రభావాన్ని చూపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన శని కుంభరాశి నుండి మీనరాశిలోనికి మారుతుంది. ఈ మార్పుతో కొన్ని రాశుల వారికి శని ప్రభావం తగ్గి శుభ ఫలితాలు మొదలవుతాయి. శని సంచారం వల్ల ఏలిన నాటి శని నుండి విముక్తి పొందబోయే రాశులు. మొదటగా కర్కాటక రాశి. గత ఏడేళ్లుగా ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. కెరియర్లో మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. రెండవది ధనుసు రాశి. గతంలో ఎదురైన ఇబ్బందులు తగ్గిపోతాయి. ఆర్థిక వ్యవహారాలలో మంచి మార్పులు కనిపిస్తాయి. కొత్త అవకాశాలు, ప్రయాణాల వలన లాభాలు పొందే అవకాశం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరగవచ్చు. మూడవది మకర రాశి. మానసిక ఒత్తిళ్ల నుండి బయటపడతారు. వ్యాపారం, ఉద్యోగాలలో ఎదుగుదల కనిపిస్తుంది. అనుకోని ఖర్చులు తగ్గిపోతాయి. ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి.